మార్వాడి విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో గుంటూరు నందు ఎడ్యుకేటర్స్ విద్యా సదస్సు జరిగింది కార్యక్రమానికి విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డాక్టర్ రాజేంద్ర సిన్హా జడేజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సదస్సుకి గుంటూరు నగరంలోని పలు విద్యా సంస్థల డైరెక్టర్లు కళాశాల ప్రిన్సిపల్ వివిధ సబ్జెక్టుల ఫ్యాకల్టీ తదితర ప్రముఖులు హాజరయ్యారు ఈ గుజరాత్ రాజ్కోట్లోని మార్వాడి విశ్వవిద్యాలయంలో అందుబాటులో ఉన్న వివిధ కోర్సుల ఫీజులు విశ్వవిద్యాలయంలో మౌలిక వస్తువులు వనరులు తదితర అన్ని అంశాలపై విశ్వవిద్యాలయం పూర్తిస్థాయిలో వివరించింది ఈ కార్యక్రమంలో వెంకే ఎడ్యుకేషనల్ గైడెన్స్ ఫౌండర్ వెంకట్ మార్వాడి విశ్వవిద్యాలయ అసోసియేట్ ప్రొఫెసర్ హార్దిక్ దోషి లీలావతి ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ మార్వాడి విశ్వవిద్యాలయ ఆల్ ఇండియా ఛానల్ పార్ట్నర్ మేకల హరికృష్ణ యాదవ్ తదితరులు పాల్గొని మాట్లాడారు from chaitanya uh, school and colleges on behalf of marwadi university. let me welcome all of you here. thank you very much and good afternoon to all respected teachers, faculty members, principal and respective dean Bo, who are present here on behalf of marwadi university. thank you very much for inviting myself and inviting professor amit guzri who is taking care of our uh, at Harvard University. We are here to interact with uh, faculty members what we are in terms of the university, what kind of courses we are offering to our students, those who are ready to take admissions after 12th Science, Commerce, and after 12th Arts. We have various disciplines at Harvard University Faculty of Engineering and Technology, Faculty of Management Studies, Faculty of Pharmacy Studies, Faculty of Computer Applications, Faculty of Diploma Studies, Faculty of Law, and Faculty of Health Allied Courses are available at Marwani University. Here we want to provide complete guidelines. What we are doing exactly in terms of teaching-learning process? What kind of standards we are following at Marwani University? What kind of opportunity So, that kind of facility we are providing those, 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 those services, to those who are taking the state in University. So, we are ready to provide the best platform in South India. Please take the maximum benefit of all counselors, those who are present uh, here. Here, uh, Aero Banker is available, he is always ready to provide uh, on behalf of Marwari University. Wells of is available. Uh, Harikrishna Krishna is also available. They are ready to provide all information about Marwari University. They will stay here in Buntu, in Nellore, and in other uh, cities of South India on behalf of Marwari University. And they are officially counsellors of Marwari University. I request all students and parents to take the maximum benefit from counselling before taking admissions. గుజరాత్లోని రాజ్కోట్లో ఉండే మార్వాడి యూనివర్సిటీ ర్యాక్ ఏ ప్లస్ యూనివర్సిటీ దాదాపు హండ్రెడ్ ఏకర్స్ క్యాంపస్ ఉంటుంది అక్కడ నుంచి మనకి స్పెషల్ గెస్ట్ అంటే చీఫ్ గెస్ట్గా వైస్ ఛాన్సలర్ డాక్టర్ రాజేంద్ర సింగ్ జడేజా గారు వచ్చారు సో ఆయన ఇక్కడికి వచ్చి ఇక్కడున్న మొత్తం ఎడ్యుకేషన్ సెక్టర్కి సంబంధించిన ప్రిన్సిపల్స్ ఫ్యాకల్టీసు టీచర్సు వాళ్ళందరినీ అడ్రస్ చేయడం జరిగింది వాళ్ళకి మార్వాడి యూనివర్సిటీ గురించి ఇన్ఫర్మేషన్ అసలు గుజరాత్లో తగిన వచ్చే ఆపర్చునిటీస్ ఏంటి అక్కడ జాబ్స్ ఎలా ఉన్నాయి హయ్యెస్ట్ శాలరీ అక్కడికి వెళ్ళినా కూడా తక్కువ ఫీ స్ట్రక్చర్లో ప్రతి స్టూడెంట్కి చదువు అనేది అవైలబుల్గా ఉండడం కోసం మార్వాడి యూనివర్సిటీ ఏం చేస్తుంది వాళ్ళ స్కాలర్షిప్ వివరాలు అలాగే వీళ్ళు దాదాపు మూడు వందల మంది పైగా త్రీ హండ్రెడ్ పైన వచ్చారు ఇక్కడ వీళ్ళందరినీ అడ్రస్ చేసి వాళ్ళని వన్ టు వన్ పర్సనల్గా కూడా వాళ్ళ వెరీస్ని వాళ్ళు డౌట్స్ని క్లారిఫై చేసుకున్నారు సో ఈ విషయంలో నేను వైస్ ఛాన్సలర్ డాక్టర్ రాజేంద్ర సింగ్ జడేజా గారికి అలాగే హార్దిక్ దోషి గారికి నా స్పెషల్ థ్యాంక్స్ చెప్తున్నాను ఇప్పుడు మన వైస్ ఛాన్సలర్ రాజేంద్ర సింగ్ జడేజా గారు మాట్లాడుతున్నాను యూనివర్సిటీఆర్ ఎట్ల అడ్మిషన్